హలో,
హలో,
నీళ్ళు చాలా పెరిగినాయి కదా, మూడించుల పైన ఉన్నాయి.
పైన ఉన్నాయా?
మూడించులు పక్క మూడించుల పైన ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పెరిగినాయి?
మాకు ఇప్పుడే పదమూడో పైపుకు పెరిగింది సార్. పదమూడో పైపుకు పెరిగింది.
పదమూడు పైపుకు పెరిగినాయి.
ఇప్పుడు పద్నాలుగు పైపు నడుస్తుంది.
ఆహా, ఓ మూడించుల మూడించుల పైన ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి నీ డీటెయిల్స్ చెప్పు, నీ పేరు, ఎక్కడ, ఏ ఊరు, ఏంటనేది.
మన మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి సార్.
వెంకటాయపల్లి. ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసిండ్రు ఆ పొలంలో?
ఈ పొలంలో ఒకటి ఫెయిల్ అయింది, ఇది రెండోది.
ఒకటి ఫెయిల్ అయినందుకే మమ్మల్ని పిలిచిండ్రు.
అవును సార్.
అది ఎన్ని ఫీట్లు వేసిండ్రు?
అంటే ఇది తొంభై
అది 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 పాత బోర్
ఫెయిల్ అయింది రెండు వందల అరవై ఫీట్లు.
రెండు వందల అరవై ఫీట్లు వేస్తే ఏమన్నా నీళ్ళు వచ్చినాయా?
రాలే రాలే,
చుక్క నీళ్ళు రాలే. అదే పొలం
కొద్దిగా బురద బురద కొద్దిగా బురద ఒకటే వచ్చింది కానీ నీళ్ళు రాలే.
అదే పొలంలో నీకు ఎక్కడ డెబ్బై ఐదు ఫీట్లకే దగ్గర దగ్గర రెండు ఇంచుల నీళ్ళ వరకు ఆనే వచ్చినాయి. కింద ఇప్పుడు నూట యాభై దాటిందా? నూట యాభై ఫీట్లు దాటింటుందా?
ఇప్పుడా? ఇప్పుడు నా పద్నాలుగు పైపు అంటే రెండు వందల పది ఫీట్లు అవుతుంది సార్.
ఒక రెండు వందలు.
రెండు వందల పది ఫీట్లు.
నీకు నీకు ఇన్ని మూడు ఇంచుల పైన నీళ్ళు వచ్చినాయి ఇప్పటికి.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నేనే
ఆంజనేయులు. ఏ ఊరు?
వెంకట
వెంకటాయపల్లి. ఇప్పుడు ఎందుకు పిలిచిండ్రు మమ్మల్ని ఇక్కడికి?
బోర్ వేసుకోవడానికి పిలిచినామన్నా టెంకాయ సర్వేకి పిలిచి
bore point సర్వేకు పిలిచిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా బోర్ వేసిండ్రా?
మొన్న ఒకటే రెండు వందల అరవై పడలేనా.
ఎన్ని ఫీట్లు వేసిండ్రు? పడ్డాయా నీళ్ళు? ఇప్పుడు మళ్ళీ మేమున్నామని సర్వే చేస్తామని ఎట్లా తెలుసు?
మా ఊళ్ళో మొన్న రెండు సక్సెస్ అయినాయని
రెండు వెంకటాయపల్లి గ్రామంలో ఆల్రెడీ అన్నదమ్ములు ఇద్దరు కౌలు కౌలుకు చేసుకుంటారు.
వెంకటాయపల్లి గ్రామం
వాళ్ళ ఓనర్లతో అడిగి భూమి వాళ్ళతో మనతో సర్వే చేయించుకొని వేసుకుంటే అన్న తమ్మునికి మూడున్నర వరకు వచ్చినాయి, అన్నకు మొన్న రెండున్నర.
అడిగి చేయించాం. నాకు రెండు
మీది ఫెయిల్ అయిన రోజే మీ దగ్గర నుంచే బండి తీసుకొని ఇంకో పాయింట్ పెడుతుంటే వద్దులేండి, నా చెక్ చేసుకున్నాక నాది పడ్డాక మీరు చూసుకొని వేసుకుందరు, డబ్బులు వేస్ట్ అని చెప్పి ఆయననే ఆపి మరీ మీకు చెప్పిండు.
మంచి ఆ బండి అక్కడ పోయింది. వేసుకుంటామని వేస్ట్ అని చెప్పిండు చెప్పిండు
అంతే, ఒకరు సక్సెస్ అయితేనే అతనే పది మందికి మనకు ప్రచారం చేస్తాడు, మనమేం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అట్లా.
అదే
అందుకే మళ్ళీ మీ ఊరికి ఈరోజు సర్వేకి వచ్చినాం.
సరే ఓకే.
ఇది మొత్తం ఎన్ని ఎకరాల పొలం? ఇది రెండు ఎకరాలు.
రెండు ఉంటుంది
రెండు ఎకరాల్లో ఎన్ని తోల స్కాన్ చేసినాం?
మొత్తం ఏడు పాయింట్లు వచ్చినాయి
మూడు తోల స్కాన్ చేస్తే అందులో ఒక ఏడు పాయింట్లు మంచిగా అనిపించినాయి.
వచ్చినాయి.
ఇప్పుడు ప్రైమరీగా ప్రాథమికంగా నాకు బాగా అనిపించినాయి. ఆ దాంట్లో పెట్టిన అందులోకి వెళ్ళి మళ్ళీ పెద్దది మంచి గ్యాప్లు ఉన్నవి, ఎక్కువ డెప్త్లో మంచిగా ఉన్నవి సెలెక్ట్ చేసి చెప్తాను నేను.
సరే
ఓకేనా, thanks. మరి ఒకటి రెండు రోజుల్లో నేను రిపోర్ట్ ఇస్తాను.
సరే.
హలో,
హలో,
నీళ్ళు చాలా పెరిగినాయి కదా, మూడించుల పైన ఉన్నాయి.
పైన ఉన్నాయా?
మూడించులు పక్క మూడించుల పైన ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పెరిగినాయి?
మాకు ఇప్పుడే పదమూడో పైపుకు వెళ్ళింది సార్. పదమూడో పైపుకి వెళ్ళింది.
పదమూడు పైపుకు పెరిగినాయి.
ఇప్పుడు పద్నాలుగు పైపు నడుస్తుంది.
ఆహా, ఓ మూడించుల మూడించుల పైన ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి నీ డీటెయిల్స్ చెప్పు, నీ పేరు, ఎక్కడ, ఏ ఊరు, ఏంటనేది.
మన మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి సార్.
వెంకటాయపల్లి. ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసిండ్రు ఆ పొలంలో?
ఈ పొలంలో ఒకటి ఫెయిల్ అయింది, ఇది రెండోది.
ఒకటి ఫెయిల్ అయినందుకే మమ్మల్ని పిలిచిండ్రు.
అవును సార్.
అది ఎన్ని ఫీట్లు వేసిండ్రు?
అంటే ఇది తొంభై
అది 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 పాత బోర్
ఫెయిల్ అయింది రెండు వందల అరవై ఫీట్లు.
రెండు వందల అరవై ఫీట్లు వేస్తే ఏమన్నా నీళ్ళు వచ్చినాయా?
రాలే రాలే,
చుక్క నీళ్ళు రాలే. అదే పొలం
కొద్దిగా బురద బురద కొద్దిగా బురద ఒకటే వచ్చింది కానీ నీళ్ళు రాలే.
అదే పొలంలో నీకు ఎక్కడ డెబ్బై ఐదు ఫీట్లకే దగ్గర దగ్గర రెండు ఇంచుల నీళ్ళ వరకు ఆనే వచ్చినాయి. కింద ఇప్పుడు నూట యాభై దాటిందా? నూట యాభై ఫీట్లు దాటింటుందా?
ఇప్పుడా? ఇప్పుడు నా పద్నాలుగు పైపు అంటే రెండు వందల పది ఫీట్లు అవుతుంది సార్.
ఒక రెండు వందలు.
రెండు వందల పది ఫీట్లు
నీకు నీకు ఇన్ని మూడు ఇంచుల పైన నీళ్ళు వచ్చినాయి ఇప్పటికి.
ఇప్పటికి మూడింతలు వచ్చినాయా?
మీ మీ ఊర్లో ఇప్పటికి మూడు బోర్లు వేపిస్తే మూడు కూడా గ్రాండ్ సక్సెస్.
అవును సార్, అవును కరెక్టే.
మూడు కూడా గ్రాండ్ సక్సెస్. ఇది మన టెక్నాలజీ, మనం చూసే పద్ధతి ఇది. ఒకటే పాయింట్ చూసుకొని రాలేదు ఆ రోజు మీకు.
అదే అదే.
ఇంకా చెక్ చేసినాం, పొలం మొత్తం తిరిగి మళ్ళీ స్కాన్ చేసినాం. వచ్చిన పాయింట్లలో మళ్ళా పెద్ద పాయింట్ ఇచ్చిన నీకు. ఇది మన ప్రాసెస్ చూడు. ఆ రోజు మీ ఊరు వాళ్ళు అన్నారు, అక్కడ సైడ్ కాదు సార్, ఇక్కడ సైడ్ కూడా ఇది పూర్వంగా డ్రై ఏరియా, ఇక్కడ సైడ్ సక్సెస్ చేయని అన్నారు. అక్కడ సైడ్ కూడా పెద్ద పాస్ ఏం అవుతలేవులే, కానీ ఇటు సైడు మీకున్న బోర్లు ఎక్కడ కూడా అన్ని ఆపాప్ పోసే బోర్లే ఉన్నాయి. ఇటు సైడ్ మీ సైడ్ మొత్తం నాకు చెప్పినవన్నీ ఆపాప్ బోర్లు, అవి కొంచెం కొంచెమే ఆపాప్ పోస్తాయని చెప్పిండ్రు.
కరెక్టే. ఇక్కడ ఈ నువ్వు ఇక్కడ పాయింట్ తీసుకునే ఏరియాలో మూడు మూడు బోరు ఆపకుండా వస్తాయి సార్.
మూడు బోర్లా?
మూడు బోరు అంటే మన కిందికి ఫెయిల్ అయిన దాని కిందికి మారుతుంది చూడు, ఆ మామిడి తోట కింద మూడు బోర్లు ఆపకుండా వస్తాయి.
ఆ, ఇప్పుడు మీ గెట్టు కానుకొని కూడా ఒక బోర్ ఫెయిల్ అయింది, మీ గెట్టు బోర్ పక్కనే.
కరెక్టే కరెక్ట్.
ఆ, ఇది మీది ఫెయిల్ అయిన దానికి పక్కనే గెట్టు కానుకొని ఒక రకంగా ఉంది, ఆ కిందికి కొంచెం కిందికి ఒక రకంగా ఉంది పొలం. అందుకే ఈ పైన పైన వేయకుండా అక్కడ కింద పెట్టిన ఫస్ట్ ఇంపార్ట్.
అదే అదే
ఇప్పుడు ఆ రెండు ఎకరాలకు రో సరిపోయే వాటర్ వచ్చినాయా లేదా?
ఓకే, ఇప్పుడు మంచిగానే ఉంది సార్.
ఆ, ఓకే ఓకే.
సార్ ఇది మనం కేసింగ్ దింప లాస్ట్ దింపుదామా ఎట్లా?
కేసింగా ఇప్పుడు ఒక అన్న వచ్చింది, ఆయన ఏమంటుండు?
అయినా అదే నీళ్ళు ఇప్పుడు పెరిగినాక దింపమని అంటున్నాడు.
ఆ, ఆ.
నీళ్ళు పెరిగినాక అంటే ఇప్పుడు నీకు ఫస్ట్ వచ్చినప్పుడు ఖాళీ లేకుండా ఇప్పుడు పదమూడు పన్నెండో పై ఇప్పుడు ఒక జాబ్ కలిగింది.
తగిలింది తగిలింది, మళ్ళీ గ్యాప్ తగిలిందిలే. ఉమ్.
మొత్తం మూడు మూడు వందల ఫీట్లు అవుతా సార్?
ఆ, మూడు వందలు కంపల్సరీ. ఇంకా మూడు వందలు చాలు. మూడు వందల తర్వాత కూడా ఉన్నాయి గ్యాప్ ఒకటి. ఇంకా నీకు తె- నాకు తెలిసి చాలా అనుకుంటున్నా, మూడు వందలు చాలా అనుకుంటున్నా. ఉమ్.
అంటే మూడు వందలు దాటినాక ఎన్ని ఎన్ని ఫీట్లకు ఉంది గ్యాప్ ఇంకొకటి?
మూడు వందల ముప్పై నలభై మధ్యలో ఉన్నట్టుంది. ఇంకా చూడు అంతవరకు వేస్తుంటే మూడు వందలే. ఇప్పుడు నీ కేసింగ్కు చాలా డబ్బులు అవుతాయి.
అదే ఎనభై ఫీట్లు అయింది కేసింగ్, ఎనభై ఫీట్లు.
కేసింగ్ ఆ, మరి కేసింగ్కే మస్తు మస్తు అవుతుంది నీకు.
అదే సార్ ఒకటి ఉసుకే ఉంది, కేసింగ్ ఆగదా అని అంటుండ్రు బోర్ బండి వాళ్ళు. మరి ఎట్లా చేద్దాం అది?
ఉసుకే ఉందా?
ఉసుకే ఉంది ఫస్ట్ ఎనభై ఫీట్లు మొత్తం ఉసుకేనే ఉంది అంటుండ్రు.
ఆ, అది మొర మొరంలాగా రాలేదా?
మరో మంచి లేదు, ఉసుకేనే ఎక్కువ వచ్చింది, ఉసుకే వచ్చింది.
ఆహా.
లూజు మన ఉంది, కేసింగ్ ఆగదు అని అంటుంది, కూలిపోతుంది అంటుంది.
అదే అయితే ఎనభై ఫీట్ల వరకు కేసింగ్ ఏమంటుంటారు.
ఎనభై ఫీట్ మొత్తం కేసింగ్ ఏమంటున్నారు. అదొకటి దొడ్డు కేసింగ్ ఏమంటారు, ఫీటుకు వెయ్యి రూపాయలు అంట అది, అదేమంటుంది డబల్ కేసింగ్
వాయబ్బో,
అంటే పదిహేను ఫీట్ల వరకు అని అంటున్నాడు. అది పదిహేను ఫీట్ల వరకు డబల్ కేసింగ్ వేసి తర్వాత మామూలు వేసుకోవచ్చు
అదే పదిహేను వరకు మరీ లూజ్ మట్టి వచ్చిందేమో.
అట్లా ఉంటుంది.
ఇంక చూడు, ఎందుకంటే వాటర్ మంచిగా వచ్చినాయి కదా, మళ్ళా ఆయనతో కూలితే పెద్ద ప్రాబ్లం కదా.
అట్లా అట్లా లేకుండా అదే ఛార్జ్ ఐదు వందలు ఒకటి ఆరు వందలు ఒకటి అంటారు. ఆరు వందలు డైరెక్ట్ ఆరు వందలు అయిపోతుంది.
అది ఎట్లయితే కానీ నీకు ఆ, ఈ ఉసుకే ఉన్నంత వరకు వాళ్ళు డబల్ కేసింగ్ చేస్తా అంటుండ్రు.
డబల్ పదిహేను ఫీట్లు అయితే మాత్రమే.
ఆ, చూడు మనకు ఎట్లా అనిపిస్తే అట్లా చేయి. ఇంకా మనకి ఎట్లా, ఎందుకంటే వాళ్ళు మస్తు చెప్తారు అబ్బా, వాళ్ళ పైసల కోసము.
అదే నేను అదే అడుగుతున్నా.
ఆ, వాళ్ళ పైసల కోసం మస్తు చెప్తారు, మస్తు కథలు చెప్తారు.
వాళ్ళకి వచ్చేదే కేసింగ్ వల్ల కదా.
అదే మొన్న మల్లేసు వేసింది కదా చేపలది, అది అయినా అడిగితే కూడా వాళ్ళు అట్లే చెప్తారు, ఆరు వందలు కేసింగ్ వేసి అంటున్నారు.
అదే అదే నేను కూడా అదే అంటలేను. వాళ్ళు పైసల కోసం మస్తు చెప్తారు.
అదే కేసింగ్ ఆరు వందలు వేసి అంటుంది.
ఆరు వందలు లేపి ఆ పైన ఎక్కడ వరకు ఉసుకే ఉసుకే ఉందో మొత్తం ఘాట్లు బాగా పెట్టింది కింది సైడు.
కింది సైడ్ అది చెప్పిన జాలి జాలి కదా.
సరే సరే మరి ఓకే.
ఓకే.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే, సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే. భూమిపై ఇంద్రుడు పిలిచెరా వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా, మారని యాతన తీర్చగా మా తలరాతలు మార్చగా, ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
గల్లు గల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్లే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనది పరదేశపు పసివాడా.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.